సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా పక్కన పెట్టి వేరే పనేది లేనట్టుగా మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి దళితుల ఐక్యతపై కుట్ర చేస్తా ఉన్నారు మిత్రులారా. ఈ దేశంలో దళిత ఐక్యత మరి ఐక్యంగా ఉంటే వీరంతా రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మోడీ గారి నేతృత్వంలో మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా భాగస్వామ్యంతో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి అసెంబ్లీలో బిల్లులు కూడా పాస్ చేయడం జరిగింది మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరుని, బంధువుల్ని నేను అందరినీ కోరేది ఒకటే, మనం కానీ ఈ సమయంలో పోరాటం చేయకపోతే, అట్లీస్ట్ శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే, అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది, అంతరించిపోయిందని చెప్పేసి చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి మిత్రులారా. ఇకనైనా బయటికి రండి. ఇక చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశాడు కదా, అంతా అయిపోయింది కదా, చేసేదేమీ లేదని అనుకోకండి మిత్రులారా. Don't think that they can't be changed. అంతా అయిపోయి everything is over. Don't think that everything is over, nothing left more than that అని చెప్పేసి మీరు అనుకోకండి మిత్రులారా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో people are supreme. ప్రజలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. చంద్రబాబు నాయుడు చేశాడు కదా అనుకుంటే కుదరదు. ఎందుకంటే అదేమి భగవద్గీత కాదు, బైబిల్ కాదు, ఖురాన్ కాదు. That can't be change. Change చేయలేనటువంటి ఖురాన్ కానీ భగవద్గీత కానీ కానే కాదు మిత్రులారా. మనమంతా శాంతియుతంగా, ఎవరితో నీకు కొట్లాడొద్దు, గొడవలు చేయొద్దు, శాంతియుత ప్రజాస్వామ్యత ఉద్యమానికి తెరలేపాలి మిత్రులారా. ఇది ఒక్క తెలుగు రాష్ట్రాలకి సంబంధించింది కాదు, దేశవ్యాప్త ఉద్యమం. అంబేద్కర్ సాబ్ బతుకున్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఈ దేశంలో దళితుల ఐక్యతపై ఇటువంటి కుట్ర జరగలేదు మిత్రులారా. भाई बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए भाई और बहनों, लड़ाई लड़ाई करना चाहिए, लड़ना है, लेकिन हम इस देश में हमारा अस्तित्व खो देंगे भाई और बहनों। మిత్రులారా, మనం దీనిపై నిరంతర పోరాటం చేయకపోతే మన యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోతుంది మిత్రులారా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి మాల సోదరుల్ని, బంధువుల్ని, ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలకి నేను చెప్పదలుచుకుంది ఒకటే.